హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం longharam కలెక్షన్ చూస్తున్నామండి. చందన బ్రదర్స్ kukatpally నుంచి అయితే ఈ కలెక్షన్ అంతా చూస్తున్నాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి. పెండెంట్లో అమ్మవారిని హైలైట్ చేశారు. బిగ్ సైజ్లో పైన పికాక్ మోటివ్స్తో అయితే హైలైట్ అవుతుంది. చుట్టూ కూడా మనకు కాసు మీద అమ్మవారు ఎంబోజింగ్ స్టైల్ డిజైన్ ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంది. Forty two grams of gold వెయిట్లో వస్తుంది. తక్కువ వెయిట్లో హెవీ లుక్లో అయితే ఉంటుందండి. కిందనంతా కూడా మనకు గ్రీన్ కలర్ బీడ్స్ అలాగే పర్ల్స్ తోటి హ్యాంగింగ్స్ని ఇచ్చారు. మరొక ఐటమ్ అండి, చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా. Eighty nine grams of gold వెయిట్లో వస్తుంది. పచ్చి వర్క్ స్టైల్ డిజైనింగ్ ఉంటుంది. గుట్టు గుట్టు పూసలను అయితే యూస్ చేశారండి. టూ లైన్ ప్యాటర్న్లో వస్తుంది. పైన లైన్ అంతా అమ్మవారితో ఎంబోసింగ్ అవుతుంది. కిందన పికాక్ డీ డీటెయిలింగ్ అనేది ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా హెవీగా ఉందండి, హెవీ లుక్లో. అలాగే మరొక ఐటమ్ చూస్తున్నామండి. Forty seven grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. పెండెంట్లో అమ్మవారిని హైలైట్ చేశారు. అటు ఇటు కూడా పికాక్స్ని ఇచ్చారు. ఫస్ట్ లైన్ అంతా కూడా స్మాల్ సైజ్ అమ్మవారి మోటివ్స్తో అయితే డిజైనింగ్ ఉంటుందండి. సైడ్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు మీరు. పైన వచ్చేసరికి మనకు రూబీ స్టోన్స్ తోటి ఫ్లవర్ బ్రోచెస్ని అయితే ఇచ్చారు. కింద అంతా కూడా మొజాక్ స్టైల్ గ్రీన్ బీడ్స్ని హ్యాంగింగ్స్ లాగా యూస్ చేశారండి. చందన బ్రదర్స్లో గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్ అనేవి చాలా బాగుంటాయండి. మనకి ఏ టైప్ ఆఫ్ జ్యువెలరీ కావాలన్నా కావాలనుకున్నా కూడా all types of jewellery items అనేవి అవైలబుల్లో ఉంటాయండి. కలెక్షన్స్ కూడా అదిరిపోయాయండి. ఈరోజు చూస్తున్న ఐటమ్స్ అన్ని లాంగ్ హారాలండి. పచ్చి వర్క్లో, నక్షి వర్క్ తోటి, అదేవిధంగా యాంటిక్, సెమీ యాంటిక్లో, బొట్టుమాల స్టైల్లో, కుందన్ వర్క్స్ తోటి చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా హెవీ లుక్లో ఉన్నాయి, లైట్ వెయిట్లో. నెక్స్ట్ ఐటమ్ అండి, ninety two point zero eight zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. బొట్టుమాల స్టైల్ వస్తుంది. పెండెంట్లో అమ్మవారిని అయితే హైలైట్ చేశారు. కింద పర్ల్స్ తోటి హ్యాంగింగ్ డ్రాప్స్ ఇచ్చారు. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి. బొట్టుమాల స్టైల్లోనే సీజెడ్ స్టోన్స్ తోటి అయితే యూస్ చేశారు. సింపుల్గా లక్ష్మీదేవి మోటివ్స్ తోటి అయితే ఉంటుంది. పైన అంతా కూడా మనకు పర్ల్స్ తోటి ఉంటుంది. ఓవరాల్గా gross weight ninety seven point eight one five grams ఉంది ఐటమ్కి. గోల్డ్ వెయిట్ వచ్చేప్పటికి eighty six point zero one five grams ఉంది. ఈరోజు చూస్తున్న ఐటమ్స్లో ఏదైనా పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఎంక్వైరీ చేయొచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అలాగే V A details. Akshaya Tritiya offers run అవుతున్నాయి మనకు చందన బ్రదర్స్లో. ఎంత బంగారం కొంటే అంత వెండినైతే ఉచితంగా ఇస్తున్నారు.
చందన బ్రదర్స్ నుంచి మన ఛానల్లో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్, అలాగే చోకర్ కలెక్షన్స్, షార్ట్ necklaces వీడియోస్ని కూడా వీడియోస్ని రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని అయితే చెక్ చేయొచ్చు, చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్న. ఐటమ్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే అక్షయ తృతీయకి విజిట్ చేయండి షాప్కి. ఇన్స్టెంట్గా two triple nine cash back కూడా ఇస్తున్నారండి ten grams of gold purchasing మీద. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది thirty two point eight five zero grams of gold వెయిట్లో ఉంటుంది. వి షేప్ ప్యాటర్న్ వస్తుంది మనకు. Seventy six point five seven zero grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. మామిడి పిందెల స్టైల్లో కార్వింగ్ వర్క్ ఉంటుంది. చాలా బాగుందండి item. Pink and white colour C Z స్టోన్స్ని అయితే యూజ్ చేశారు. కింద గ్రీన్ కలర్ బీడ్స్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. పికాక్ స్టైల్ ఎంబోజ్ అవుతుంది పెండెంట్లో. మరొక ఐటమ్ చూస్తున్నాము. Sixty one point one six one grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. సర్కిల్ ప్యాటర్న్లో అమ్మవారు హైలైట్ అవుతుంది. త్రూ అవుట్ అంతా కూడా మనకు పికాక్స్ అండ్ ఎమరాల్డ్స్ తోటి డిజైనింగ్ ఉంటుందండి. రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ని యూస్ చేశారు. వైట్ కలర్ సీజెడ్ స్టోన్స్తో హైలైట్ చేశారు. ఈ ఐటమ్ కూడా బాగుంది. మరొక ఐటమ్ చూస్తున్నామండి. Forty five point five nine zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. యూ యూ షేప్ ప్యాటర్న్ వస్తుంది. తక్కువ వెయిట్లో కూడా హెవీ లుక్లో ఉంటుందండి. సెమీ యాంటిక్ ప్యాటర్న్ వస్తుంది మనకు. త్రూ అవుట్ అంతా కూడా సిమిలర్ డిజైన్తో యూస్ చేశారు. చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా. నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి అండి. సెమీ యాంటిక్లో డిజైన్ చేసినటువంటి ఐటమ్ పికాక్ స్టైల్ ఎంబోజ్ అవుతుంది. పెండెంట్లో అమ్మవారిని ఇచ్చారు. కింద గోల్డెన్ మువ్వల్ని హ్యాంగింగ్ డ్రాప్స్ ఇచ్చారండి. ఓవరాల్గా gross weight sixty two point four double zero grams ఉంది. మరొక ఐటమ్ చూస్తున్నామండి. పెండెంట్లో రామ్ పరివార్తో అయితే హైలైట్ చేశారు సీజెడ్ స్టోన్స్ తోటి. ఇందాక సేమ్ ఇదే ప్యాటర్న్లో అమ్మవారితో చూసాం కదండి. ఇది లాకెట్ దగ్గర వచ్చేసరికి రామ్ పరివార్తో వస్తుంది. సిమిలర్ ఐటమ్, బట్ లాకెట్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది. మీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ జ్యువెలరీ కావాలన్నా కూడా చందన బ్రదర్స్లో అవైలబుల్లో ఉంటుందండి. ఇది మరొక item, thirty nine point eight four zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. స్మాల్ సైజ్ అమ్మవారి మోటివ్స్తో అయితే త్రూ అవుట్ అంతా డిజైన్ ఉంటుంది. అక్కడక్కడ మనకు మల్టీ కలర్ స్టోన్స్ తోటి ఫ్లవర్ బ్రోచెస్ని ఇచ్చారు. పెండెంట్లో గజలక్ష్మి అమ్మవారు హైలైట్ అవుతున్నారు. కింద బీడ్స్ హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.